gift deed అనే ఈ మాటని మనం ఎక్కువగా ఆస్తుల పంపకాల విషయంలో ఎక్కువగా వింటూ ఉంటాం. ఎవరైనా వ్యక్తులు తమ బంధువుల్లో ఎవరికైనా ఆస్తిని కానివ్వండి, డబ్బు రూపంలో కానివ్వండి, ఇతరత్ర ఏదైనా ఆర్థిక లబ్ధి చేకూర్చడానికి ఇలాంటి gift deed రూపేణా చాలా కొంత మొత్తం కానివ్వండి, ఆస్తులు కానీ ఇస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో gift deed రిజిస్ట్రేషన్ అనేది చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తుంది. సో అసలు ఈ gift deed అంటే ఏంటి? సో దీన్ని క్యాన్సిల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందా? సో ఈ గిఫ్ట్ డీడ్కి సంబంధించి అన్ని మతాల్లో ఒకటేలా వర్తిస్తుందా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మీరు గిఫ్ట్ డీడ్కి సంబంధించి లేటెస్ట్ ఒక జడ్జ్మెంట్ కూడా చూసాం. మొహమ్మదియన్ లాలో దీని రిజిస్ట్రేషన్ అవసరం లేదని కూడా ఒకటి విన్నాం. సో యాక్చువల్గా ఈ gift deed అంటే ఏంటి? సో దీనికి సేల్ డీడ్కి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి?
శ్రవణ్ గారు, gift deed అంటే actually the Transfer of Property Act అని ఒక యాక్ట్ ఉంది మనకి. అంటే ఒక ప్రాపర్టీని ఏదైతే మనం ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకుంటున్నానో వేరే వాళ్ళ పేరు మీద, అది గిఫ్ట్ కింద కానీ లేకపోతే అమ్మడం కానీ ఇలా చేయొచ్చు మనం. So gift deed and sale డీడ్కి difference ఏంటంటే, gift deed అంటే నేను ఒకరి మీద ప్రేమ మరియు వాత్సల్యంతో నేను ఆ గిఫ్ట్ ఇస్తున్నాను.
Okay
so దాన్ని gift deed అంటారు. దాని పరంగా నేను ఒక గిఫ్ట్ ఇస్తున్నా పలానా వ్యక్తికి అని చెప్పి ఒక డీడ్ రాస్తాను నేను. సో దాన్ని gift deed అంటారు. అదే సేల్ డీడ్ అనుకోండి, నేను ఒక పలానా వ్యక్తికి అమ్ముతున్నా నేను. So with some consideration, consideration అంటే అమౌంట్, ఏదో డబ్బుల రూపేనా వేరే ఇతరత్ర లాభం రూపేనా నేను ఒక నా ప్రాపర్టీ అతనికి పేరుని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను లేకపోతే ఇస్తున్నాను అతనికి. అతను దానికి అనుగుణంగా నాకు ప్రతిఫలంగా ఒక డబ్బు కానీ లేకపోతే ఏదో ఒక వేరే ఫలం కానీ నాకు ఇస్తున్నాడు లాభం. సో దాన్ని సేల్ డీడ్ అంటారు. సో అలా అయిన ట్రాన్సాక్షన్ని సేల్ డీడ్ పరంగా మనం రిజిస్టర్ చేసి వేరే వాళ్ళకి అమ్ముతాము. gift deed అంటే ఇందులో అమ్మకం అంటూ ఉండదు, కేవలం ప్రేమ వాత్సల్యం దాని మీద మనం మనకి కావాల్సిన వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇది గిఫ్ట్ చేస్తాం అనమాట.
okay okay
so gift deed అంటే మీనింగ్ అది. so రెండింటికి డిఫరెన్స్ అది. ఇంకోటి శ్రవణ్ గారు, మీరు ఇందాక అన్నట్టు ఈ gift deed ఇప్పుడున్న మొన్న సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ కూడా వచ్చింది, మొహమ్మదియన్ లా ప్రకారం gift deed అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదని. జనరల్లీ మామూలుగా Transfer of Property Act TP Act కింద అయితే ఏదైతే ఏముందో gift deed అనేది కంపల్సరీ. ఒకవేళ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంటే ఒక ల్యాండ్ కానీ ప్లాట్ కానీ అపార్ట్మెంట్ కానీ ఇలాంటి ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ ఆస్తుల రూపంలో ఉన్నప్పుడు వాటిని మీరు ఎవరికైనా మీ ఇష్టమైన వాళ్ళకి గిఫ్ట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ సదరు జ్యూరిస్డిక్షన్లో ఉన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్ SRO ఆఫీస్లో ఈ gift deed రాసుకున్న తర్వాత రిజిస్టర్ చేసుకోవాలి.
okay
చేసుకుంటే అప్పుడే ఆ గిఫ్ట్ డీడ్కి వ్యాలిడిటీ ఉంటుంది. అంటే ఆ gift deed అప్పుడే వ్యాలిడ్ అనమాట. మీరు మీ జ్యూరిస్డిక్షన్ ఉన్న ఆ ప్రాపర్టీ ఎక్కడైతే ఉందో ఆ పలానా ఏరియాలో ఉన్న SRO sub register ఆఫీస్లో మీ గిఫ్ట్ డీడ్ని రిజిస్టర్ చేసుకుంటేనే, ఒక సేల్ డీడ్ని మనం ఎట్లయితే మన ప్రాపర్టీని అమ్మినప్పుడు రిజిస్టర్ ఎట్లా చేస్తామో సేమ్ అదే విధంగా అదే పందాలో గిఫ్ట్ డీడ్ని కూడా మనం రిజిస్టర్ చేస్తాం. సో ఆ రిజిస్ట్రేషన్ అయితేనే ఎస్ఆర్ఓ ఆఫీస్లో ఆ గిఫ్ట్ డీడ్కి మన చట్టపరమైన బలం చేకూరుతుంది అండ్ దానికి వ్యాలిడిటీ ఉంటుంది.
okay
so అది జనరల్ ప్రొసీజర్. కానీ మొహమ్మదియన్ లాలో మీరు ఇందాక అన్నట్టు ఆ మొహమ్మదియన్ లాలో ఏంటంటే వాళ్ళకి కొన్ని కండిషన్స్ ఉంటాయి. మన దేశంలో మనకు తెలుసు, మనకి అందరికీ ఒక లా ఉన్నప్పుడు కొద్దిగా మొహమ్మదియన్ లా మాత్రం వేరే ఉంటుంది వాళ్ళకి. సో ఆ మొహమ్మదియన్ లాలో ఏముందంటే దాన్ని హిబా అంటారు. దాన్ని వాళ్ళ వాళ్ళ భాషలో గిఫ్ట్ని హిబా అంటారు.
ఓకే.
సో ఆ హిబాని వీళ్ళు ఒక ముస్లిం వ్యక్తి మేజర్ అయి ఉండాలి, సౌండ్ మైండ్ అయి ఉండాలి. అవతల వ్యక్తి ఎవరికైతే ఇస్తున్నాడో అతను సౌండ్ మైండ్ అండ్ మేజర్ అయినా పర్లేదు, ఒకవేళ మైనర్ కానీ లేకపోతే అన్సౌండ్ మైండ్తో ఉంటే అతని గార్డియన్ ద్వారా ఈ గిఫ్ట్ని అది వాళ్ళకి అందజేస్తారనమాట. సో గిఫ్ట్ అనేది అలా ఓవరాల్గా చెప్పినా చాలు, నేను పలానా గిఫ్ట్ నీకు ఇస్తున్నా అని చెప్పి పెద్దల మధ్య, వాళ్ళ మత పెద్దల మధ్య వాళ్ళు గిఫ్ట్ ఇస్తున్నా అని చెప్పినా అది gift deed కింద పరిగణించబడుతుంది మొహమ్మదియన్ లాలో. అట్ the same time వాళ్ళు రాసుకోవచ్చు కూడా gift deed. మనం ఇందాక ఏదైతే అనుకున్నామో వాళ్ళు రాసుకొని కూడా వాళ్ళు ఇవ్వచ్చు, హిబాని, ఆ గిఫ్ట్ని ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే శ్రవణ్ గారు, మన మామూలు ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ ఇప్పుడు ఇందాక మనం ఏదైతే అనుకున్నామో gift deed రిజిస్టర్ చేసుకోవాలి ఖచ్చితంగా మన సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అని చెప్పి, అది మాత్రం వాళ్ళకి లేదు, ఆ కంపల్సరీ లేదనమాట, కంపల్షన్ లేదు మొహమ్మదియన్ లాలో. సో gift deed కేవలం రాసుకొని, లేకపోతే నోటి ద్వారానో లేకపోతే కేవలం ఒక రాతపూర్వకంగా ఒక పేపర్ మీద రాసుకొని వాళ్ళు గిఫ్ట్ చేసేయచ్చు వాళ్ళ ప్రాపర్టీస్ని. కొన్ని కండిషన్స్ ఉన్నాయి వాళ్ళకి, ఆ కండిషన్ సాటిస్ఫై చేస్తూ వాళ్ళు ఇచ్చేస్తే అది వ్యాలిడ్ అనమాట.
ఓకే.
దీనికి వీళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవడం అవన్నీ అవసరం లేదు. కానీ ఇది ఏమవుతుందంటే అది వ్యాలిడే, కానీ ఇలాంటి ఒక నోటి ద్వారా చెప్పడము, ఒక పేపర్ మీద రాసుకొని ఇవ్వడము, ఇలాంటివి మనం 100 పుట్టియచ్చు, అవునా?
ఓకే.
సో అందుకనే వాళ్ళ దాంట్లో ఇలాంటి వాటిలో చాలా ఇష్యూస్ కూడా అవుతూ ఉంటాయి. ఈ ల్యాండ్ కేసులు కానీ ప్లాట్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకుని రిజిస్టర్ చేసుకోవాల్సిన కంపల్సరీ లేదు.
అవును.
సో ఇలాంటి పేపర్లు 2-3 పుట్టియచ్చు మనం, పుట్టించి ఇది నాకు ఇచ్చాడు నాకు ఇచ్చాడు అని చెప్పి రకరకాలుగా వాళ్ళ వారసులు కొట్లాడుకోవచ్చు కూడా.
ఓకే.
సో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కొన్ని. సో అలాంటప్పుడు రిజిస్ట్రేషన్ లేకపోతే ఇవన్నీ తలెత్తుతాయి ఖచ్చితంగా. సో అందుకనే ఇవాళ రోజు మన కేంద్ర ప్రభుత్వం కానీ మన భారతదేశ ప్రభుత్వం కానీ ఒక యూనిఫామ్ సివిల్ కోడ్, ఒక యూసీసీ కూడా తీసుకొద్దామని చెప్పే ఆలోచనలో ఉంది. నన్ను అడిగితే అదొక చాలా మంచి ఆలోచన. ఎందుకంటే ఆ యూసీసీ వస్తే ఇలాంటి కన్ఫ్యూజన్స్, అంటే మీకొకలా నాకొకలా వేరే వాళ్ళకొకలా అన్నట్టు కాకుండా ఈ ప్రాపర్టీ విషయంలో కానీ, మెయిన్ మెయిన్ మ్యారేజెస్ విషయంలో కానీ, డివోర్స్ విషయంలో కానీ, ఇలాంటి అన్ని విషయాల్లోనూ అందరికీ ఒకటే లా. హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా సిక్ అయినా ఎవరైనా కానీ అందరికీ ఒకటే లా అని యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తే నాకు తెలిసి ఈ దేశంలో చాలా మన చట్టాలు కూడా మెరుగుపడతాయి, అందరికీ సమానమైన న్యాయం దొరుకుతుందని చెప్పి నా నమ్మకం.
ఓకే. అంటే ఇప్పుడు మనం gift deed గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి సో గిఫ్ట్గా వేటి వేటిని ఇవ్వచ్చు అంటే ఇమ్మూవబుల్, మూవబుల్ వేటిని గిఫ్ట్గా ఇవ్వచ్చు అంటారు?
gift deed కింద మనం ఏదైనా ఇవ్వచ్చండి. మూవబుల్ అండ్ ఇమ్మూవబుల్ అన్నిటినీ మనం gift deed కింద ఇవ్వచ్చు. ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ అంటే ఇందాక నేను చెప్పినట్టు ల్యాండ్స్ కానీ, ప్లాట్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇలాంటివన్నీ ఈ అసెట్స్ అన్నింటినీ మనం ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ అంటాం. మూవబుల్ ప్రాపర్టీస్ అంటే మనకు తెలుసు gold, jewellery, silver items, any costly items ఏదైనా కానీ మూవబుల్ అంటే ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి వెళ్ళే వాటిని మూవబుల్ ప్రాపర్టీస్ అంటాం. సో అలాంటిది కాస్ట్లీకి సంబంధించి కాస్ట్గా మంచి వాల్యూ ఉన్న వస్తువులు ఏదైనా సరే మనము గిఫ్ట్ కింద ఇవ్వాలనుకుంటే అవన్నీ మూవబుల్ ప్రాపర్టీస్ కింద వస్తాయి. వాటిని కూడా మనం gift deed రాసుకోవచ్చు. అవి కూడా జ్యువెలరీ కూడా నేను పలానా వాళ్ళకి gift deed చేస్తున్నా అని చెప్పి, ఇప్పుడు జ్యువెలరీ ఉంది, బంగారం ఉంది, నేను పలానా వ్యక్తికి ఇద్దాం అనుకుంటున్నాను, అది కూడా నేను గిఫ్ట్ డీడ్లో రాసుకొని పలానా నా జ్యువెలరీ, నా యొక్క బంగారం, నా సిల్వర్ ఐటమ్స్ ఇవన్నీ నేను నా యొక్క కూతురికి ఇద్దాం అనుకుంటున్నానని చెప్పి నేను రాసుకొని ఆ పిల్లకి ఇచ్చేయచ్చు నేను gift deed రాసుకొని. సో అలా మూవబుల్ ప్రాపర్టీస్ అలా gift deed రాస్తాం. అది ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ అంటే నేను చెప్పినట్టు ల్యాండ్, ప్లాట్, అపార్ట్మెంట్ అవి కూడా మనం gift deed రాసుకొని సేమ్ అట్లనే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసి ఇస్తాం. ఆ గోల్డ్ జ్యువెలరీ కూడా నేను చెప్పినట్టు ఇమూవబుల్ ప్రాపర్టీ అయినా కూడా సరే, గోల్డ్ జ్యువెలరీ కూడా మీరు ఆ గిఫ్ట్ డీడ్ని ఎస్ఆర్ఓలో రిజిస్టర్ చేస్తేనే మంచిది.
ఓకే. సో అంటే ఇప్పుడు దీంట్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా బ్యాంక్ డిపాజిట్స్ కానివ్వండి, షేర్ మార్కెట్లో పెట్టేటువంటి షేర్స్ కానివ్వండి, సో వీటిని కూడా గిఫ్ట్ డీడ్గా ఇచ్చుకునేటువంటి అవకాశం ఉంటుందా?
సో అదే Good question. తప్పకుండా అండి. వీటిని కూడా మనం గిఫ్ట్ డీడ్లో రాసుకొని క్లియర్గా మనం ఇచ్చుకోవచ్చు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ షేర్స్ అనుకోండి, ఒక కంపెనీ షేర్స్ ఉన్నాయి మనకి. సో నా వారసులకి నేను పలానా నా కొడుక్కి కొద్దిగా ఇన్ని షేర్స్ ఇద్దాం అనుకుంటున్నా నా కంపెనీలో షేర్స్ అని చెప్పి నేను gift deed రాసి అతనికి ఇవ్వచ్చు. అట్ the same time అది gift deed రాసి ఇచ్చిన తర్వాత ఎప్పుడు ఇద్దాం అనుకుంటున్నానో ఆ డేట్ అవన్నీ రాసుకొని అందులో ఆ పలానా టైంలో ఆ షేర్ సర్టిఫికేట్స్ అని ఉంటాయి షేర్స్ అయితే, ఆ షేర్ సర్టిఫికేట్స్ని అతని పేరు మీద నేను ఇష్యూ చేస్తూ అతనికి ఆ షేర్స్ నేను ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
ఓకే.
సో ఆ పద్ధతి ఉంటుంది. డెఫినెట్గా షేర్స్ ఇవన్నీ కూడా మనం gift deed ద్వారా ఇచ్చుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు చాలామందికి gift deed ఒకసారి ఇచ్చిన తర్వాత సో దాన్ని అప్పుడప్పుడు క్యాన్సిల్ అనేటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాం. సో జనరల్గా అది గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేయడం అనేది సాధ్యమేనా? ఏ కండిషన్స్ ఉండాలంట?
gift deed ఒక్కసారి రిజిస్టర్ చేసుకున్న తర్వాత సబ్ రిజిస్టర్ ఆఫీస్లో దాన్ని క్యాన్సిల్ చేయడం అంటూ అంత ఈజీ కాదండి. అది క్యాన్సిల్ చేయాలనుకుంటే దాంట్లో ముందే ప్రీ డిఫైన్డ్ కండిషన్స్ కొన్ని రాసుకొని ఉంటాం.
Okay.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ముసలి తల్లిదండ్రులు వాళ్ళ కొడుక్కి నేను out of love and affection gift deed కింద నా ఆస్తి ఇస్తున్నా అని gift deed రాసుకుంటారు. కానీ అదే గిఫ్ట్ డీడ్లో కానీ దానికి ప్రతిఫలంగా ఈ అబ్బాయి నా కొడుకు నన్ను ముసలి కాలంలో నన్ను బాగా చూసుకోవాలి, నన్ను నా మెయింటెనెన్స్కి ఇంత డబ్బులు ఇవ్వాలి అది ఇది అని చెప్పి ఆ కండిషన్స్ రాసుకున్నారు అనుకోండి. ఒకవేళ ఈ gift deed ఇచ్చేసిన తర్వాత అతనికి రిజిస్ట్రేషన్ చేసి ఆ ఇల్లు అతనికి పేరు మీద మారిపోయిన తర్వాత ఆ కొడుకు అనుకున్న ప్రకారం అందులో కండిషన్స్ సాటిస్ఫై చేయక ముసలి తల్లిదండ్రులు ఇంట్లోంచి వెళ్ళగొడతామో లేకపోతే వాళ్ళని చూసుకోకపోవడమో జరిగితే అప్పుడు ఖచ్చితంగా ఆ గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేసే హక్కు ఈ ముసలి తల్లిదండ్రులకు ఉంటుంది. సో అలాంటి కండిషన్స్ ఆల్రెడీ ఆ gift deed రాసుంటే they can challenge that gift deed and they can revoke the gift deed.
Okay.
ఏదైతే వాళ్ళు ఇచ్చారో అది మళ్ళీ వెనక్కి తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
అలా కండిషన్స్ లేకుండా వాళ్ళు gift deed రాసుకుంటే మాత్రం అది క్యాన్సిల్ చేయడం అది సాధ్యం కాదు. అది చాలా కష్టమైన, అది కష్టానుసారమైన పని అది. సో దానికి మనం కోర్టులో కేసు వేసుకొని అది ఫైట్ చేసి ఆ కోర్టుని సాటిస్ఫై చేయగలగాలి, ఎందుకు మనం నిజంగా అడుగుతున్నామో ఆ gift deed క్యాన్సిలేషన్కి అని చెప్పి. సో అది సాటిస్ఫై చేయడం కష్టమవుతుంది. అదే ఈ కండిషన్స్ ముందే ఉంటే ఈ గిఫ్ట్ డీడ్లో అప్పుడు కొద్దిగా ఈజీ అవుతుంది మనకి.
ఓకే. సో మనం మాట్లాడుకుంటున్నాం gift deed కాబట్టి, సో జనరల్గా రక్త సంబంధికుల మధ్యనే ఈ gift deed అనేది చెల్లుతుందా, లేదంటే మన ఇష్టం ఉన్నటువంటి ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేటువంటి అధికారం ఉంటుందా?
లేదండి, చాలామంది అనుకుంటున్నట్టు gift deed అనేది మన కేవలం మన రక్త సంబంధికులకే ఇవ్వచ్చు అది ఇది అని అనుకోవడం అది అపోహలు మాత్రమే. ఇప్పుడు నేను ఒక ఆస్తి సంపాదించాను నా లైఫ్ టైంలో, ఇది నా స్వయం సంపత్తి, నేను సొంతంగా సంపాదించుకున్న ఆస్తి. సో నా లైఫ్ టైంలో నేను ఇది ఎవరికైనా ఇవ్వచ్చు, కేవలం నా వారసులకే అని కాకుండా నేను బయట వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. Out of love and affection నేను ఎవరికైనా ఇవ్వచ్చు. నేను సంపాదించుకున్న ఆస్తి నేను ఎవరికైనా ఇవ్వచ్చు. దారిని పోయిన దానయ్యలకు కూడా నేను దానం చేయొచ్చు, గిఫ్ట్ కింద ఇచ్చేయచ్చు. అది నేను సంపాదించుకున్న ఆస్తి అయితే. అదే ఆన్సిస్ట్రల్ ప్రాపర్టీ, వంశపారంపర్యంగా వచ్చే ఆస్తులు మాత్రం నేను దానం చేయడానికి ఉండదు, gift deed రూపంలో ఇవ్వడానికి ఉండదు.
ఓకే.
ఎందుకంటే దానికి ఖచ్చితంగా నా వారసులు కూడా దానికి వాళ్ళు అర్హులే అవుతారు. అదే నేను నా లైఫ్ టైంలో నేను సొంతంగా సంపాదించుకున్న ఆస్తిని నేను బతుకుండగా ఎవరికైనా gift deed రూపంలో ఇచ్చేయచ్చు. కానీ అదే ఆస్తి, నేను సంపాదించుకున్న ఆస్తి ఒకవేళ లైఫ్ టైంలో కాకుండా నా తదనంతరం, అంటే నేనేమి విల్లు రాయకుండా ఒక gift deed రాయకుండా పలానా వ్యక్తి చనిపోతే అప్పుడు అది ఇంటెస్టేట్ అవుతుంది. ఏం విల్లు లేదు, gift deed రాయకుండా అతను సంపాదించుకున్న ఆస్తి ఎవరికి ఇస్తున్నాడో చెప్పకుండా ఒక పలానా వ్యక్తి చనిపోతే అప్పుడు అది ఇంటెస్టేట్ అవుతుంది. ఇంటెస్టేట్ అంటే ఏం విల్లు కానీ gift deed కానీ రాయకపోవడాన్ని ఇంటెస్టేట్ అంటారు. సో అలాంటప్పుడు మాత్రం అతని లీగల్ హెయిర్స్కి ఆటోమేటిక్గా అతని ఆస్తి డివైడ్ అవుతుంది. లీగల్ హెయిర్స్ అంటే అతని భార్య, పిల్లలు, వీళ్ళందరికీ అది ఆటోమేటిక్గా డివైడ్ అవుతుంది. సో అలాంటప్పుడు లీగల్ హెయిర్స్కి ఆయన సంపాదించుకున్న ఆస్తి ఆయన తదనంతరం వితౌట్ ఎనీ will చనిపోతే అవి ఆటోమేటిక్గా డివైడ్ అవుతుంది. కానీ అతను విల్లు రాసినా, వీలునామా రాసినా, gift deed రాస్తే మాత్రం అది ఎవరికి ఇద్దాం అనుకుంటున్నాడో వాళ్ళకే చెందుద్ది, అది ఆయన సంపాదించుకున్న ఆస్తి అయితే.
ఓకే.
సో అది లెక్క.
సో ఇప్పుడు మనకు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా సేల్ డీడ్ ఉన్నప్పుడు ఎందుకు ఈ gift deed అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారనుకోవచ్చు?
అంటే సేల్ డీడ్ అనేది కంపల్సరీ ఏంటంటే నేను ఒకరికి అమ్ముతున్నాను నా ప్రాపర్టీని లేకపోతే కొనుక్కుంటున్నాను, దానికి సేల్ డీడ్ అది కంపల్సరీ అవసరం. అదే gift deed అనుకోండి, నేను ఎవరికైనా ఫ్రీగా ఇస్తున్నాను, నాకు ఇష్టమైన, నేను ఇందాక చెప్పినట్టు లవ్ అండ్ అఫెక్షన్, ప్రేమ వాత్సల్యాలతో నేను నాకు ఇష్టమైన వాళ్ళకి నేను ఫ్రీగా గిఫ్ట్ చేస్తున్నాను.
ఓకే.
అది వితౌట్ ఎనీ రిటర్న్ ఏది ఆశించకుండా నేను వాళ్ళకి ఫ్రీగా గిఫ్ట్ చేస్తున్నాను. సో దానికి gift deed. ఇది రెండు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది చట్టపరంగా. రెండింటికి చట్టబద్ధీకరణ కావాలంటే ఖచ్చితంగా రెండింటిని మనము రిజిస్టర్ చేసుకోవాలి.
ఫాదర్ ప్రాపర్టీకి సంబంధించి సో చాలామంది సేల్ డీడ్ చేసుకోకుండా gift deed చేసుకుంటూ ఉంటారు. సో చాలామంది కూడా భయపడుతూ ఉంటారు gift deed చేసుకున్న తర్వాత, అరే సేల్ డీడ్ చేసుకుంటే అయిపోయేదని. సో ఎందుకు ఎవరైనా ఛాలెంజ్ చేసేటువంటి అధికారం ఉంటుందా? ఎందుకు భయపడుతూ ఉంటారు ఎక్కువ?
అదే ఇందాక నేను చెప్పినట్టు గిఫ్ట్ డీడ్లో జనరల్ ఏంటంటే ఈ కండిషన్స్ ముందే రాసుకుంటే ఇలాంటివన్నీ మళ్ళీ ఫ్యూచర్లో ఛాలెంజ్ చేసి ఇబ్బంది ఉంటుందని చెప్పి ఒక భయం ఉంటుంది. అదే సేల్ డీడ్లో ఏంటంటే మీరు ఇక్కడ ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి కొంటున్నట్టుగా రాసిపడి ఉంటుంది.
ఓకే.
అదే రాసుకుంటాం కదా, సేల్ డీడ్ అంటేనే అమ్ముతున్నట్టు. సో పలానా తండ్రి వాళ్ళ కొడుక్కి సేల్ డీడ్ ద్వారా ఒక ప్రాపర్టీ ఇస్తున్నాడు అంటే వాళ్ళ తండ్రికి ఇతను కొడుకు ఏదో ఒక ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి కొనుక్కుంటున్నాడు అక్కడ మీనింగ్. సో అందులో ఛాలెంజ్ చేస్తే తక్కువ ఉంటుంది. ఎందుకంటే జనరల్ ఇది ఎప్పుడు చేస్తారంటే నిజంగానే వేరే వారసులు ఉన్నారు, వేరే వారసులు ఉన్నప్పుడు కేవలం gift deed ద్వారా ఒక పలానా కొడుకు తీసుకుంటే అది రేపటి రోజు ఇలాంటి లీగల్గా సమస్యలు తలెత్తే సమస్యలు ఉన్నాయి కాబట్టి, ఛాలెంజెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అందుకే దానికి భయపడి సేల్ డీడ్ ద్వారానే తీసుకుందాము, కావాల్సి వస్తే నిజంగానే ప్రాపర్టీ కొద్దిగా ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేసి వీళ్ళు కొనుక్కుంటున్నట్టుగా అది రాయించుకుంటే అది ఇంకా పగడబందీగా ఉంటుంది కదా, ఒకవేళ వారసులు ఎక్కువ ఉన్నప్పుడు ఇది బెటర్ కదా అని చెప్పి చాలామంది సేల్ డీడ్ ప్రతిపాదనకి వెళ్తారు వాళ్ళు.
అవును.
సో సేల్ డీడ్లో ఏంటంటే వాళ్ళు ఒకవేళ వాళ్ళ నాన్న దగ్గర తీసుకుంటున్నా కూడా దాన్ని ఖచ్చితంగా వాళ్ళ నాన్నగారికి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేది కొనుక్కుంటున్నట్టు పెట్టుకొని ఇంకా సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ ప్రాపర్టీని వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. సో అది కూడా ఒక విధంగా మంచిదే, ఎందుకంటే gift deed కంటే సేల్ డీడ్ ఇంకా కొద్దిగా పగడబందీగా ఉంటుంది, వీళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కున్నట్టు క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతుంది కాబట్టి లీగల్గా దానికి ఎక్కువ శాంక్టిటీ ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
Thank you. So ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ గిఫ్ట్ డీడ్కి సంబంధించి అతనికి సంబంధించినటువంటి ప్రాపర్టీస్కి కేవలం రక్త సంబంధికులకే కాదు, అతనికి నచ్చినటువంటి ఏ ఎవరికి వ్యక్తులకైనా కూడా ఈ gift deed ద్వారా ప్రాపర్టీని ఇచ్చేటువంటి అధికారం ఉందని కూడా కృష్ణకాంత్ గారు చెప్తున్నారు. ఇక ఈ gift deed సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు తలెత్తవని, అయితే మహమ్మదీయన్ లా ప్రకారం దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని సుప్రీంకోర్టు కూడా ఇచ్చినటువంటి జడ్జ్మెంట్ ఆయన గుర్తు చేస్తున్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే gift deed విషయంలో సో రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు రావు. సో దీన్ని సమస్యల నుంచి తప్పించుకోవాలంటే కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే బాగుంటుంది అంటున్న అభిప్రాయాన్ని కృష్ణకాంత్ అయితే వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హరీష్తో శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.